లక్ష్మి, లక్ష్మి, బాగా ఆకలిగా ఉంది, త్వరగా కాస్త అన్నం పెట్టు.
ఆ వత్తనాన్నయ్యా, కాలు కడుక్కొనిరా.
త్వరగా వెళ్ళి కాళ్ళు చేతులు కడగాలి, అసలే బాగా ఆకలిగా ఉంది. అయినా లక్ష్మి ఇంట్లో వంటేం చేసిందో ఏమో మరి. ఏమోయ్, వంటేం చేసావేంటివాళ?
మన పెరట్లో కాసిన కాకరకాయలతోటి కాకరకాయ వేపుడు చేశానండి.
అబ్బా, కాకరకాయ! అసలే నాకేమో బాగా ఆకలిగా ఉంది, నువ్వు కాకరకాయ అంటంటే ఉన్న ఆకలి కూడా పోయింది.
ఏంటయ్యా అట్ట మాట్లాడుతున్నావు? కాకరకాయ తింటే ఒంటికి ఎంత మంచిది.
నువ్వేమన్నా చెప్పు లక్ష్మి, నాకు మాత్రం కాకరకాయ వద్దు. మన పొరుగింటోళ్ళు ఏదో ఒక మంచి కూర చేసినట్టున్నారు గాని కాస్త పెట్టించుకోనరా.
అదేందయ్యా కష్టపడి కూర వండితే పక్కింట్లో తీసుకురమ్మంటున్నావు?
లక్ష్మి, ముందు మాట్లాపి కూర తీసుకొనరా. అయినా నువ్వు చేసే కూరలే నాకు నచ్చవు. అదే పక్కింటి శాంతమ్మ చూడు ఎంత బాగా వంటలు చేస్తుందో
అంతేలేవయ్యా, ఇంట్లో పెళ్ళాం చేసిన వంటలు నచ్చవు గాని పక్కింటి పుల్లగూరలో ఎలాగున్నా నచ్చుతాయి తమరికి
అని కోపంగా చేతిలో ఉన్న గిన్నె పట్టుకొని పక్కింటికి బయలుదేరింది.
శాంతమ్మా, ఏ వంట చేశావేంటి? మా ఆయన ఇంటికి రాగానే నీ ఇంటి వంట వాసన గురించే మాట్లాడుతున్నాడు. తోటకూర పప్పు చేశాను వదినా. అవునా, మీ అన్నకి కాస్త కూర వేసి పెట్టి శాంతమ్మ, నేను కాకరకాయ చేశాను, తినకుండా నీ దగ్గరికి వెళ్ళి కూర తెమ్మని చెప్పాడు. అవునా, సరే వదినా, ఇక్కడే ఉండు, తీసుకుని వస్తాను
అని లోపలికి వెళ్ళి తోటకూర పప్పు తీసుకొచ్చి లక్ష్మి చేతికిచ్చింది.
సరే శాంతమ్మ, మీ అన్న మంచి ఆకలి మీద ఉన్నాడు, మరి నేను వెళ్తాను. అలాగే వదినా.
అలా పక్కింటి శాంతమ్మ వండిన తోటకూర పప్పు తీసుకెళ్లి రామయ్యకి వడ్డించింది. రామయ్య ఆ కూరని లొట్టలేసుకుంటూ తింటూ, అబ్బబ్బబ్బా, ఏం వండిందిలే శాంతమ్మ. లక్ష్మి చూడు, శాంతమ్మని చూసి వంట నేర్చుకో, ఎంత బాగా వండిందో.
ఒక్కరోజు వంటగదికి నువ్వు వచ్చి చేస్తే అర్థం అవుద్ది వంట చేయడం ఎంత కష్టమో.
నేనా వంట? అది అసాధ్యంలే గాని అనగానే లక్ష్మి కోపంగా ఒక చూపు చూసింది. అలా కాసేపటికి పక్కింటి శాంతమ్మ వచ్చింది.
వదినా వదినా, ఏంటి శాంతం ఎట్టాగొచ్చు? మా ఆయనకి నేను చేసిన వంట నచ్చలేదంట వదినా, అందుకే కాస్త మీ ఇంట్లో కూర తీసుకురమ్మని పంపించాడు. అవునా, ఆగు తీసుకుని వస్తాను
అని లోపలికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చింది. అలా రోజూ ఒకరి కూరలు మరొకరు ఇచ్చిపుచ్చుకునేవారు. ఒకరోజున శాంతమ్మ లక్ష్మి ఇంటి ముందు గోడపై ముచ్చట్లు పెట్టారు.
వదినా, మా ఆయనకేమో నీ వంటలు ఇష్టం, మీ ఆయనకేమో నా వంటలు ఇష్టం. అవును శాంతం, ఇంట్లో చేసిన వంటల కంటే పక్కింటి పుల్లకూరలే అందరికీ నచ్చుతాయిలే. వాళ్ళ నాన్నని చూసి చాందిని కూడా అట్టాగే తయారైంది శాంతం. మా ఇంట్లో కూడా మా పిల్లలు అట్టాగే ఉన్నారు. సరే వదిన, మనిద్దరం ఒక ఒప్పందానికి వద్దాం. ఇవాల్టి నుండి నువ్వు చేసిన వంటలు నాకివ్వు, నేను చేసిన వంటలు నీకిస్తాను. అప్పుడు తరచూ అడగడాలు అవి ఉండవు కదా.
అంతే శాంతం, అట్టాగే చేద్దాం. నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది.
అలా ఆ రోజు నుంచి ప్రతిరోజు శాంతమ్మ వంట పూర్తవ్వగానే లక్ష్మికి వెళ్ళి తన కూరలిచ్చేది. లక్ష్మి కూడా తన కూరలు శాంతమ్మకిచ్చేది. ఒకరోజున రామయ్య తింటూ ఉన్నారు. చూడు, పొరుగింటి శాంతం నీకంటే చిన్నదైనా ఎంత బాగా వంటలు చేస్తుందో. నువ్వు చేస్తే అసలు కూరలు రుచే ఉండవు లక్ష్మి. శాంతమ్మ దగ్గర వంట నేర్చుకో నువ్వు. అప్పుడు రోజు ఇట్ట పొరుగింట్లో కూరలు తెచ్చే పనుండదుగా నీకు
చూస్తున్నా చూస్తున్నా, రోజు ఓపిక పట్టుకొని నేనెంత బాగా కూరలు చేసినా తినకముందే రుచులని చెప్తే ఎట్టా
అని ఏడుస్తూ కోపంగా లోపలికి వెళ్ళింది. కాని లక్ష్మి గురించి అస్సలు పట్టించుకోడు. లక్ష్మి కూడా మరుసటి రోజు శాంతమ్మ దగ్గర నుంచి కూరలు తీసుకోవటం మానేసింది.
ఏంటో దినా, మనం ముందే ఒప్పందం పెట్టుకున్నాం కదా, ఒకరి కూరలు మరొకరు మార్చుకుందామని. మరిప్పుడేంటి నేను చేసిన కూరలు తీసుకోమంటే తీసుకోవట్లేదు. శాంతం, నాకిట్ట చేయడం నచ్చడం లేదు. ఇలా ఎన్ని రోజులని కూరలు మార్చుకుంటాం చెప్పు. ఒక పని చేద్దాం, మీ ఇంట్లో నువ్వు చేసిన కూరలో నేను చేశానని పెట్టు, మా ఇంట్లో నేను చేసిన కూరలో నువ్వు పంపించావని చెప్తా. అలాగే వదిన, మంచి ఆలోచన చెప్పావు.
ఆ రోజు నుంచి లక్ష్మి వంట చేస్తుంది. కాని వడ్డించే సమయం వచ్చేసరికి ఇది శాంతమ్మ వంట అని చెప్పేది. పప్పు ఎంత రుచిగా ఉందో, ఎంతైనా శాంతమ్మ వంటకి పోటీ ఉండదులే లక్ష్మి.
అవును నిజమే.
అబ్బా, మన పొరిగింటి శాంతమ్మ లేకపోతే రోజు నీ కూరలు తినలేక చచ్చేవాణ్ణి. అలా లక్ష్మి చేసిన ప్రతి వంటకు పేరు మాత్రం శాంతమ్మదే. అలా రోజులు గడిచే కొద్దీ రామయ్యకి శాంతమ్మ వంటలే నచ్చుతున్నాయి. కానీ అవి లక్ష్మి చేసిన కూరలు అని తెలియదు. కానీ ఒక రోజున లక్ష్మి నిజాన్ని దాచలేక చెప్పేసింది. లక్ష్మి, నేనెంత తప్పు చేశాను ఇప్పుడే అర్థమైంది. నువ్వు కష్టపడి వండిన వంటని రుచి చూడకముందే దూషించాను. నన్ను క్షమించు. ఇన్ని రోజులు నీ వంటని తెలియక శాంతమ్మను పొగిడాను. కానీ నువ్వు చాలా బాగా కూరలు చేశావు.
మీకోసం వంట చేసి పెట్టడం కష్టమే గాని నన్ను తప్పు పట్టడం ఇంకా బాధగా ఉంటదయ్యా. ఇక నాకిట్ట దాచిపెట్టే ఓపిక లేక ఈవేళ చెప్పాల్సి వచ్చింది. మనం ఆలోచించే విధానంలోనే ఉంటది ఏదైనా సరే. అందరికీ పక్కింటి పుల్లకూరలే నచ్చుతాయి, మరి ఇంట్లో ఆడాళ్ళు ప్రేమగా చేసే కూరలు మాత్రం నచ్చవు.
ఇకపై నేను నీ వంటపై ఒక్క మాట కూడా అనను లక్ష్మి. నీ చేతి వంట నిజంగా రుచిగా ఉంటుందన్న మాట నాకిప్పుడే అర్థమైంది. నన్ను క్షమించు. అలా లక్ష్మి వంట రహస్యం బయటపడింది. అప్పట్నుంచి రామయ్య లక్ష్మి చేసిన వంటనే పొగడసాగారు. ఎడ్లబండి మీద కాశీయాత్రకి బయలుదేరారు పాపయ్య, సిద్ధయ్య. ఇంకా కాశీకి చేరటానికి 40 మైళ్ళ దూరం ఉంది. అయ్యా, ఇంకా ఇక్కడి నుంచి కాశీకి చేరడానికి ఒక 40 మైళ్ళుండొచ్చు. ఉదయానికల్లా మనం అక్కడుంటామయ్యా. అమ్మయ్యా, ఇన్ని రోజుల నా కాశీయాత్ర కల రేపటికి నెరవేరబోతుందన్నమాట. అవునయ్యా, మన ఊర్లో కల్లా మనం తప్ప ఎవ్వరూ కాశీకి రాలేదు. అలా ఇద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఎడ్లబండి మీద కాశీ వైపుకి వెళ్తారు. అప్పుడే అక్కడ అకస్మాత్తుగా ఆకాశం మొత్తం మబ్బులతో చుట్టుముట్టింది. కాసేపటికి వర్షం రావటం మొదలైంది.
అరే పాపిగా, వర్షం మొదలైంది. చూస్తుంటే భారీ వర్షం పడేలా ఉంది. దగ్గర్లో ఏదైనా పూటకూళ్ళమ్మ ఇల్లుంటే పద, అక్కడికి వెళ్దాం. అమ్మో, పూటకూళ్ళమ్మింటికా? నేను రాను బాబోయ్. మొత్తం డబ్బులు నువ్వేం కట్టద్దులే పాపయ్యా, నువ్వు సగం నేను సగం పైసలు చెల్లిద్దాం. అయ్యా, నేనైతే రాను, కావాలంటే మీరెళ్ళండి, నాతోనైతే అంత పైసలు లేవు. ఓరి నీ పిసినారోడా, ఇంత వర్షం పడుతుంటే ఎక్కడనుంటావు? అయ్యా, నేనే చెట్టు కిందో పుట్ట కింద ఉంటానులే. సరే, నువ్వెట్లయినా జావు, నన్నైతే ఆ పూటకుల్లమ్మ ఇంటి దగ్గర వదిలిపెట్టు అనగానే పాపయ్య కొంచెం దూరంలో ఉన్న ఇంటి దగ్గర ఎడ్లబండి ఆపాడు. అయ్యోరు, ఇది పూటకుల్లమ్మ ఇంటిలానే ఉంది, మీరిక్కడ బస చెయ్యండి, నేనెళ్ళి ఆ చెట్టు కింద బస చేస్తాను. సరే పాపయ్య, నువ్వు వినేలా లేవు కదా అని ఎడ్లబండి దిగి ఆ పూటకూళ్ళమ్మ ఇంటి తలుపు కొట్టాడు. పూటకూళ్ళమ్మ బయటకొచ్చింది. సిద్ధయ్య ఆమెకి పైసలిచ్చి తనకి కావాల్సిన జాగా తీసుకున్నాడు. పాపయ్య మాత్రం చెట్టు కిందే ఎడ్లను గట్టేసి ఉంచి ఎడ్లబండి మీద పడుకుని ఉన్నాడు. ఈ వర్షానికి నిద్ర పట్టట్లా, అదే ఈ వర్షం పడకుంటే ఈ పాటికి ఎన్ని మైళ్ళు వెళ్ళేవాళ్ళమో ఏమో అంటూ తనలో తాను మాట్లాడుకుంటూ అలాగే పడుకుంటాడు. కాసేపటికి ఒకటే ఉరుములు మెరుపులు రావటంతో ఎద్దులు భయపడిపోతాయి. పాపయ్య కూడా ఆ ఉరుముల శబ్దానికి ఉలిక్కిపడి ఎడ్ల మీద పడ్డాడు. అంతే, ఆ ఎద్దులు ఉరుముల భయంతో పాపయ్యని ఒక్క తన్నుదన్నాయి. పాపయ్య ఎగిరెల్లి బురదలో పడ్డాడు. అయ్యో, ఈ పాపిష్టి ఎద్దులు ఎంత పనిచేశాయి, తీసుకొచ్చి ఈ బురదలో పడేశాయి అని బాధపడుతూ ఎడ్ల వైపు చూస్తాడు. కాని అక్కడ ఎద్దులు కనిపించలేదు. చుట్టూ చూస్తాడు. అప్పుడు కనిపించాయి ఎద్దులు పరిగెడుతూ. పాపయ్య కూడా ఎద్దుల్ని పట్టుకోవడానికి వాటి వెనకాలే పరుగులు పెడతాడు. కాని ఒకచోట లోతైన నుయ్యుందని గమనించకుండా ఆ నూతిలో అడుగు పెడతాడు. అంతే, బొక్క బోర్లా ఆ నూతిలో పడిపోతాడు. సచ్చాన్రా బాబోయ్, నా కాళ్ళు చేతులు విరిగిపోయి ఇక్కడే ఉంటానో ఏమో, కాపాడండి కాపాడండి అని కుయ్యో మొర్రో అంటూ లబలబ ఏడుస్తూ ఉంటాడు. అలా ఆ నూతిలో నుండి మెల్లగా బయటికి రావటానికి ప్రయత్నించి చివరికి బయటికొస్తాడు. అమ్మో, ఈ ఎద్దుల కోసం పరుగులు పెడితే నా ప్రాణం పోయేలా ఉంది. ఎలాగోలా ఈ పూటకి ఆ పూటకుల్లమ్మ ఇంట్లో పడుకుంటాను అని ఒంటి నిండా బురదతో పూటకుల్లమ్మ ఇంటి బయట నిలబడి తలుపు కొడతాడు. పూటకుల్లమ్మ తలుపు తెరిచింది. పాపయ్యని కింద నుండి పైకి విచిత్రంగా చూసింది.
ఎవరయ్యా నువ్వు ఈ సమయంలో వచ్చో? చూస్తా ఉంటే అడుక్కునే ఓళ్ళ ఉన్నావే. నీకు పెట్టడానికి నా దగ్గర సర్ది కూడా లేదు.
నేను అడుక్కునేవాని కాదు, నాకు కాస్త నీ ఇంట్లో జాగిస్తే ఈ పూటకు పడుకుని తెల్లారుజామున వెళ్ళిపోతాను తల్లి.
నా ఇల్లు ఏవైనా పశువుల దొడ్డా నీకు జాగా ఇవ్వడానికి? నీ వాలకం చూసావు ఎట్టాగున్నావో నువ్వు, నీ బురద సొక్క. నీకు ఇంట్లో జాగా ఇస్తే ఈ బురదతో నా ఇల్లు మొత్తం పాడవుద్ది. ముందు నువ్వెక్కడి నుండి వెళ్ళిపో.
అని కోపంగా తలుపు మూసేసింది. ఇక పాపయ్య చేసేదేమీ లేక ఇంటి బయటే ఆలోచిస్తూ కూర్చుని ఉన్నాడు. ఈ చొక్కా చూస్తే బురదతో ఉంది, అందుకే ఈ ముసల్ది నన్ను లోపలికి పోనివ్వటంలా. సర్లే, ఈ పూటకి ఇక్కడే ఉంటాను అని బయటే ఉంటాడు. ఇక అలా ఉదయమైంది. వర్షము తగ్గింది. సిద్ధయ్య కూడా ఉదయాన్నే లేచి బయటకొచ్చి పాపయ్యని చూశాడు. అప్పటికే పాపయ్య చలికి వణుకుతూ బురదతో నిండి ఉన్నాడు. ఏమైంది పాపయ్య, ఒళ్ళంతా ఈ బురదేంటి? అసలు నువ్విక్కడున్నావేంటి? ఏం జరిగింది? ఏం చేయనయ్యా, ఎడ్ల బండి మీద పడుకున్నానా, ఎద్దులు ఉరుములకి భయపడి ఒక్కసారిగా నన్ను తన్నుదన్నాయి. ఆ తన్నుకెళ్ళి బురదలో పడ్డాను. ఆ మాటలు వినగానే సిద్ధయ్య పకపక నవ్వాడు. ఓరే పాపిగా, ఈ వర్షానికి బయటుండలేవు, కొంచెం పైసలిచ్చి పూటకులమ్మ ఇంట్లో ఉందామని చెప్పాను, విన్నావా? ఇప్పుడు చూడు బురదలో ఈత కొట్టి వచ్చావు <laughs> అని ఎగతాళి చేయసాగాడు. అయ్యా చాలండి మీ వెక్కిరింతలు, ముందే బురదలో ఉంటే ఏంటయ్యా ఈ వెక్కిరింతలు? సర్లేరా పాపిగా, పద మనం బయలుదేరదాం. ఎడ్లెక్కడున్నాయి? ఇంకెక్కడెడ్లు? ఆ ఉరుములకి భయపడి పరుగులు పెడితేను. ఏంటి ఎద్దుల్లేవా? ఏం మాట్లాడుతున్నావు పాపయ్య నువ్వు? అవునయ్యా, ఆ ఎద్దులు పరుగు పెడితే వాటిని ఆపడానికెళ్ళి మళ్ళీ అక్కడ ఒక నూతుంటే దాంట్లో పడిపోయాను. అందులో నుంచి బయటికి రావడానికే నా తల ప్రాణం తాక్కొచ్చింది. సచ్చాంపో, ఇప్పుడేం చేద్దాం? పదండయ్యా ఎతుకుదాం అని చెరుక పక్క వెతకసాగారు. చుట్టుపక్కల వాళ్ళని అడిగారు. అందరూ పాపయ్య అవతారం చూసి నవ్వారు. మరికొందరైతే పిచ్చివాడనుకుని పరుగులు పెట్టారు. అరే పాపిగా, నీతో వచ్చినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. నీ పిసినారితనం వల్ల నీతో వచ్చి నేను ఇబ్బందులు పడుతున్నాను. అయ్యగారు, నేనేం చేశానండి? అవి ఉరుములొచ్చి భయపడిపోతాను. అమ్మో పాపిగా, నీకో దండన్రా. నీతో ఉంటే నేను కూడా పిచ్చోన్నయ్యి నన్ను కూడా చూసి ఊరోళ్ళందరూ నవ్వుతారు. అయినా ఇంకో చొక్కా మార్చుకోవచ్చుగా. నాకుండేదే ఒక చొక్కా. నేను స్నానం చేసినప్పుడు దండం మీద ఉంటుంది, లేకపోతే నా ఒంటి మీద ఉంటుంది. అయ్య బాబోయ్, ఇంకో చొక్కా కూడా లేదా? సర్లే గాని నా చొక్కా వేసుకో. సరే వేసుకుంటాను, మళ్ళీ తిరిగి మీ చొక్కా అడగకుండా ఉంటేనే. వేసుకుంటే వేసుకో, లేకపోతే లేదు. నా దారి నాది, నీ దారి నీది అని కాశీకి నడక మార్గం మొదలు పెడతాడు. అమ్మో, ఈ పిసినారోడితో ఉంటే నాకు తిప్పలే, ఎలాగోలా నడుచుకుంటూ కాశీకి చేరుకోవాలి అంటూ తనలో తానే అనుకుంటూ ఉంటాడు. పాపయ్య కూడా వెనకాలే ఆ బురద చొక్కాతోనే ఉంటాడు. అయ్యగారండి ఆగండి, ఇలా మధ్యలోనే వదిలేసెళ్తే ఎట్టాగయ్యా, అసలే నాకు కొంచెం తెలివి తక్కువ అని పరుగులు పెడుతూ సిద్ధయ్య దగ్గరికి చేరుకుంటాడు. రామేశ్వరం పోయినా శనీశ్వరం బోదని పెద్దలు చెప్తే ఏమో అనుకున్నాను, ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వేంటి పాపిగా నాకు శనిలా తగులుకున్నావు? నా దారి నేను పోతంటే నీ దారి నువ్వు చూసుకోపో అని సిద్ధయ్య అనగానే ఏమీ మాట్లాడకుండా సిద్ధయ్య వెనకాలే వెళ్ళాడు.
అలా ఒకరోజు గడిచింది. మరుసటి రోజు ఉదయానికల్లా సిద్ధయ్య పాపయ్య కాశీకి చేరుకున్నారు. మంచిగా గంగానదిలో స్నానాలు చేసి గుడిలోపలికి వెళ్లారు. అరే పాపయ్య, కాశీకొస్తే ఏదోటి వదులుకొని పోవాలి, మరి నువ్వేం వదులుకుంటున్నావు? అయ్యా, నిన్న బురదలో నా చొక్కా పాడైపోయిందిగా, దాన్ని వదిలేసి వెళ్తాను. ఎట్టాగో మీ చొక్కా ఉందిగా, అజ్జాలు నాకు. ఓరి నీ తెలివి తగలయ్యా, వదలమంటే వస్తువుల్ని కాదు, మనలో ఉండే చెడుని, లేకపోతే ఏదైనా మనకిష్టమైన రుచిని. అలాగైతే నా దగ్గర వదలటానికి ఏమీ లేవయ్యా. ఉందిగా పాపయ్యా నీ పిసినారితనం, ముందు దాన్ని వదిలే చాలు. అయ్యా, మీరు నాది పిసినారితనం అనుకుంటున్నారు. అలా అనుకుంటే పప్పులో గాలేసినట్టు. మనం ఎంత పుణ్యం చేసుకుంటే దేవుడు నడక మార్గంలో మనల్ని రప్పించుకున్నాడు. వర్షం పడకపోయింటే ఎడ్ల బండి మీద వచ్చేవాళ్ళం గాని ఇలా దేవుని తలుచుకుంటూ నడుస్తూ రాంగా. నువ్వు చెప్పింది కూడా నిజమే పాపయ్యా, కానీ నీ పిసినారితనం కూడా అంత మంచిది కాదు. సరేనయ్యా, మీరెంతగా చెప్తున్నారు కాబట్టి ఇయాల్టి నుండి పిసినారితనం పోవడానికి ప్రయత్నిస్తాను. అద్ది అలా రా దారికి. సర్లే, ముందా పరమేశ్వరుని మొక్కుకో. అలా పిసినారి పాపయ్య కాశీయాత్ర జరిగింది. ఇంతకీ మీరు కాశీయాత్ర చేశారా? ఒకవేళ చేసుంటే మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. Thank you for watching.